జీఎస్టీ వసూళ్ల విషయంలో మాత్రం రాష్ట్రం బాగా వెనకబడిపోయింది. కొన్ని నెలలైతే మైనస్ స్థాయిలోకి వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక కరోనా టైంలో తప్ప మిగతా అన్ని నెలల్లో కూడా, అన్ని సంవత్సరాల్లో కూడా జిఎస్టీలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉంది. మైనస్ స్థాయికి ఎప్పుడు వెళ్ళలేదు, మంచి గ్రోత్ చూపించింది. అయితే కరోనా సమయంలో కూడా దేశవ్యాప్తంగా మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ బెటర్గానే ఉంది. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ 7-8 నెలల్లో ప్రతి నెల జిఎస్టీ మైనస్ స్థాయిలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కొన్ని నెలలు సున్నా స్థాయికి, అంటే ఈ నెల సున్నా స్థాయి, అంటే అటు మైనస్ లేదు, గ్రోత్ లేదు. కారణం పాత బిల్లులు 800 కోట్లు చెల్లించడం వల్ల ప్రజల చేతుల్లో డబ్బు ఉంది, వాళ్ళు కొనుగోలు శక్తితో ఈ నెల కాస్త జిఎస్టీ పన్నులు బెటర్ అయ్యాయి. కానీ అంతకుముందు జూలై నెల తీసుకుంటే -7 అంటే 7% తగ్గిపోయింది వసూళ్ళు. ఆగస్టు -5, సెప్టెంబర్ -4, అక్టోబర్లో మాత్రం 12% పెరుగుదల చూపించింది. దానికి కారణం ఎక్సైజ్ వ్యాపారం ద్వారా వచ్చిన ఆదాయాలు వల్ల అది కొంచెం జిఎస్టీ వసూళ్ళు కొంచెం పెరుగుదల కనిపించింది. మళ్ళీ తిరిగి పక్కన నెల నవంబర్లో -10 అయింది, డిసెంబర్లో -6 అయింది, జనవరిలో మాత్రం సమానంతరంగా వచ్చింది. అంటే తగ్గుదల లేదు, పెరుగుదల లేదు. జనవరిలో పాత బిల్లులు ఒక 800 కోట్ల రూపాయలు ప్రజలకు చెల్లింపులు జరిగాయి కనుక ప్రజల చేతిలో డబ్బు ఉంది, కొనుగోలు శక్తి ఉంది. అయితే ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది? జగన్మోహన్ రెడ్డి చాలా పథకాల ద్వారా, అనేక రకాల పథకాల ద్వారా జనానికి డబ్బు అందించడం వల్ల ఆ రోజుల్లో వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగి అప్పుడు జిఎస్టీ వసూళ్ళు అంటే వాళ్ళు ఏదో రకరకాల వస్తువులు ఆ డబ్బుల్ని ఖర్చు పెడతారు. ఆ ఖర్చు పెట్టిన వాటి మీద పన్నులు ప్రభుత్వానికి వస్తాయి. ఇప్పుడు పథకాలన్నీ తగ్గిపోయినాయి, ఒక్క మంత్లీ పెన్షన్ స్కీమ్ తప్ప మిగతా స్కీమ్లు ఏమి అమలు లేవు కనుక ప్రజల చేతుల్లో కొనుగోలు శక్తి తగ్గిపోయింది. అయితే పథకాలు అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆర్థిక పరిస్థితి మెరుగ్గా లేదు కనుక ఏది ఈ జిఎస్టీ వసూళ్ళు తగ్గడం అనేది కరెక్టా కాదా, అది కూటమి తప్ప కాదా అన్నది కూడా మనం నిర్ణయించలేం. అయితే ఇది మాత్రం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వెనకబడ్డట్టు మాత్రం చెప్పగలం. ముందు ముందు పథకాలు అమలు చేయడంలో కానీ, ఏదైనా కొత్త పెట్టుబడులు పెట్టడంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం బలహీనంగా ఉంటుందని మాత్రం చెప్పొచ్చు.